తెలుగు రాష్ట్రాల్లో మరో 4 రోజులు వర్షాలు కొనసాగుతుందని భారత వాతావరణ శాఖ తెలిపింది. జూలై 26, 27, 28 తేదీల్లో తెలంగాణలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. అదే సమయంలో కోస్తాంధ్ర, యానం ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఈ వర్షాలు మరింత తీవ్రమయ్యే అవకాశం ఉందని నిపుణులు తెలిపారు. తెలంగాణలో గత వారం రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మేఘావృతమైన వాతావరణంతో పాటు చినుకులు, ముసురు కొనసాగనున్నాయి. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇప్పటికే రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. రాజధాని హైదరాబాద్లో కూడా గత కొన్ని రోజులుగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ రోజు నగరంలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ రోజు వర్షాల తీవ్రత తక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో వర్షం పడకపోవచ్చు, లేదా పడినా అది జల్లులకే పరిమితం కావచ్చు. అయినప్పటికీ కోస్తా ప్రాంతంలో కొన్ని జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు పేర్కొన్నారు.